టాటా సంస్థ పేరు చెబితే చాలు మన దేశంలో దాన్ని ఓ కంపెనీలా ఎవరూ చూడరు. దేశానికే సొంతమైన ఓ ఆస్తిలా ప్రజలు భావిస్తారు. ట్రస్ట్, ట్రెడిషన్, టైమ్లెస్ లెగసీకి టాటా అనే పేరు ఓ చిరునామా. దేశం కష్టాలను ఎదుర్కొన్న ప్రతిసారి నిస్వార్థంగా ప్రజల కోసం వేల కోట్ల రూపాయలు భూరి విరాళం ఇచ్చిన గొప్ప చరిత్ర టాటా సంస్థల సొంతం. అందుకే ఎన్ని తరాలు మారినా, ఎన్ని ప్రొడక్ట్స్ టాటా సంస్థల నుంచి బయటకు వచ్చినా మన దేశ ప్రజలు వాటన్నింటినీ దేశభక్తితో ఆదరిస్తూనే ఉన్నారు. అంతటి పేరున్న టాటా సంస్థల్లో ఇప్పుడు కలకలం మొదలైంది. ఇన్నాళ్ళు టాటాలకు కట్టప్పలా ఉన్న ఓ అనుబంధ సంస్థ ఇప్పుడు ఏకంగా టాటా సామ్రాజ్యంపై యుద్ధాన్ని ప్రకటించేందుకు సిద్ధమవుతుంది. ఏంటా యుద్ధం? అసలు టాటా సంస్థకు ఏమైంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. టాటా పేరుతో ఎన్ని సంస్థలున్నా, ఎన్ని ప్రొడక్ట్స్ వచ్చినా వాటన్నింటికీ మాతృ సంస్థ టాటా సన్స్. టాటా సన్స్ కనుసన్నల్లోనే అనుబంధ సంస్థలన్నీ పనిచేస్తూ ఉంటాయి. టాటా సంస్థల ప్రిన్సిపల్ ఇన్వెస్ట్మెంట్ హోల్డింగ్ కంపెనీగా, టాటా కంపెనీల ప్రమోటర్గా వ్యవహరించేది టాటా సన్స్ సంస్థనే. అంటే టాటా సంస్థలైన T C S software company, Jaguar, Land Rover, Tata Steel ఇవన్నీ కూడా టాటా సన్స్ పరిధిలోనే ఉంటూ స్వతంత్రంగా పనిచేస్తూ ఉంటాయి. నటరాజన్ చంద్రశేఖరన్ టాటా సన్స్కి ప్రస్తుతం చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. అయితే ఇక్కడే ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే టాటా సన్స్లో అరవై ఆరు శాతం వాటాలు టాటా ట్రస్ట్ పేరు మీద ఉంటాయి. టాటా ట్రస్ట్ అనేది టాటాల కుటుంబం నడిపే ఓ చారిటబుల్ ట్రస్ట్. ఎలాంటి వ్యాపార కార్యకలాపాలు చేయని ఓ చారిటబుల్ ట్రస్ట్ పేరు మీదే టాటా వ్యాపార సామ్రాజ్యంలో అరవై ఆరు శాతం వాటాలు పెట్టడం అంటే టాటాల పూర్వీకుల ముందు చూపుకి ఓ నిదర్శనం అని చెప్పుకోవచ్చు. సరిగ్గా ఇక్కడే ఇప్పుడు ఇష్యూ మొదలైంది. అరవై ఆరు శాతం వాటాలున్న టాటా సన్స్లో టాటా ట్రస్ట్కే ఉంటే పద్దెనిమిది పాయింట్ నాలుగు శాతం వాటా ఉన్న కంపెనీ ఒకటి ఉంది. అదే షాపూర్జీ పల్లోంజీ గ్రూప్. ఎస్, మీరు అనుకుంటున్నది కరెక్టే. సైరస్ మిస్త్రీ లాంటి బిజినెస్ మ్యాన్ వచ్చిన మిస్త్రీల కుటుంబానికి చెందిందే ఈ షాపూర్జీ పల్లోంజీ గ్రూప్. మిస్త్రీల కుటుంబం షాపూర్జీ పల్లోంజీ గ్రూప్ మొదటి నుంచి కూడా టాటా ఫ్యామిలీకి ఓ కట్టప్పలాగా అన్నమాట. అపర కుబేరులైనా కూడా, సొంత వ్యాపార సామ్రాజ్యాలున్నా కూడా టాటాలకే వీళ్ళు విధేయులుగా ఉంటూ వస్తున్నారు. ఈ కుటుంబంతో రెండు వేల పదహారు నుంచి టాటాల సంబంధాలు మాత్రం దెబ్బతింటూ వచ్చాయి. కారణం, అప్పుడు టాటా సన్స్ చైర్మన్గా ఉన్న సైరస్ మిస్త్రీని ఉన్న పళంగా బోర్డు నుంచి టాటా ట్రస్ట్ తొలగించింది. అప్పుడు టాటా ట్రస్ట్ చైర్మన్గా ఉన్న రతన్ టాటాపై ఈ సైరస్ మిస్త్రీ సంచలన వ్యాఖ్యలే చేశారు. పెద్ద ఆయనను కూడా చూడకుండా రతన్ టాటాని ఓ షాడో మేనేజ్మెంట్ అని అభివర్ణించారు Cyrus Mistry. Tata Sons board డెసిషన్లోనూ టాటా ట్రస్ట్ జోక్యం పెరిగిపోయిందని ఆరోపించారు. రతన్ టాటా, సైరస్ మిస్త్రీ మధ్య ego clashes Tata versus Mistry కుటుంబాల మధ్య లీగల్ వార్గా మారిపోయాయి. ఫలితంగా టాటా ట్రస్ట్ తనకున్న అపరిమితమైన అధికారాలను వాడి బోర్డు విశ్వాసాన్ని కోల్పోయిన వాడిగా సైరస్ మిస్త్రీని ప్రకటించి చైర్మన్ పదవి నుంచి ఉన్న పళంగా తీసేసింది.
రెండు వేల ఇరవై రెండులో ముంబై దగ్గర ఒక కారు ప్రమాదంలో యాభై నాలుగేళ్ల సైరస్ మిస్త్రీ కన్నుమూశారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఎనభై ఏడేళ్ల రతన్ టాటా కూడా వృద్ధాప్యం కారణంగా కాలం చేశారు. ఈలోగా మిస్త్రీల రియల్ ఎస్టేట్ వ్యాపారం భారీగా దెబ్బతింది. అప్పులు పెరిగిపోతూ ఉండడంతో టాటా సంస్థల్లో తమకున్న వాటాల మీద దృష్టి పెట్టారు మిస్త్రీలు. టాటా సంస్థలో మిస్త్రీల వాటా పద్దెనిమిది పాయింట్ నాలుగు శాతం వాటానే అన్నారు కానీ మీరు అనుకోవచ్చు, కానీ దాని విలువ అక్షరాల లక్ష నలభై ఏడు వేల కోట్ల రూపాయలు. ఇప్పుడు టాటా సన్స్ను ఓపెన్ మార్కెట్లోకి రావాలని, కంపెనీని లిస్ట్ చేయాలని ఒత్తిడి తెస్తోంది పల్లోంజీ గ్రూప్. అయితే టాటా సన్స్లో మేజర్ హోల్డర్గా ఉన్న ట్రస్ట్ మాత్రం దీన్ని వ్యతిరేకిస్తోంది. ప్రత్యేకించి రతన్ టాటా తర్వాత వారసత్వ పగ్గాలు అందుకున్న ఆయన సోదరుడు నోయల్ టాటా తన పూర్వీకుల మాటకే కట్టుబడి ఉన్నారు. దేశానికి సేవ చేయడం కోసమే టాటా సన్స్లో అరవై ఆరు శాతం వాటాలను తన దగ్గరే అట్టు పెట్టుకున్న టాటా ట్రస్టు ఇప్పుడు సన్స్ను ఓపెన్ మార్కెట్లో కనుక పంపిస్తే, స్టాక్ ఎక్స్చేంజ్లో కనుక పంపిస్తే ఆ సామ్రాజ్యం మీద టాటాల ఆధిపత్యం కూడా తగ్గిపోతుంది. మార్కెట్లో ఒడిదుడుకులకి టాటా సన్స్ లోనైతే అది టాటాల అసలు లక్ష్యమైన దేశ సేవకి విఘాతం కలిగిస్తుంది. అందుకే ఇప్పుడు ఈ రెండు కంపెనీల మధ్య ఏర్పడిన ఈ అతిపెద్ద సంక్షోభానికి ఓ పెద్ద మధ్యవర్తిత్వం కావాలి. ఎందుకంటే ఇటు పల్లోంజీ గ్రూప్ కూడా తమ వాటాలను అమ్ముకుంటామన్నా కూడా దేశ ఆర్థిక వ్యవస్థలో అదో పెద్ద కుదుపు అని చెప్పుకోవాలి. మరోవైపు టాటా సన్స్ పబ్లిక్ చేయాలంటే అంతకంటే పెద్ద సేవలు అందించే ట్రస్టుపై టాటా సంస్థలు పట్టు కోల్పోతారు. కాబట్టి ఇన్నాళ్ళు వాళ్ళు అందించిన సేవలు ఇకపై చేయలేకపోవచ్చు. అది కూడా ఇంకా పెద్ద ఇబ్బంది. అందుకే Tata trust chairman Noel Tata కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కూడా కలిసి ఈ సమస్యను మధ్య మార్గంగా పరిష్కరించడానికి సహకరించాలని కోరారు. చూడాలి పదో తారీఖు జరిగే Tata Sons board of directors meeting ఎలాంటి సంచలన నిర్ణయాలకు వేదిక కానుందో.